ఆకాశవాణి భావన ఈనాటి కార్యక్రమంలో దైవత్వం ఈ అంశం గురించి డాక్టర్ కె. లక్ష్మీ అన్నపూర్ణ గారి ప్రసంగం విందాం.
సృష్టిలోనే అత్యద్భుతమైన శక్తి దైవశక్తి. దైవశక్తి అంటే భగవంతుడు. ప్రాణికోటికంతటికీ దిక్కు అయినవాడు భగవంతుడే. ఎవరైనా ఆపదలో ఉండి తనను నమ్మి పిలిస్తే వారు ఎవరైనా ఎలాంటి వారైనా దానితో సంబంధం లేకుండా ఆదుకునే స్వచ్ఛతకు ప్రతిరూపమే భగవంతుడు. దైవం మెచ్చే లక్షణాలు ఏ కొన్ని మనిషిలో ఉన్నా అది దైవత్వమే. ఆకలితో అలమటిస్తూ ప్రాణం పోయేందుకు సిద్ధంగా ఉన్న ఒక బడుగు జీవికి పట్టెడన్నం పెట్టి ఎవరో కాపాడారు. అత్యవసరంగా అందజేయవలసిన డబ్బుకు కొద్దిపాటు డబ్బు సమకూరిస్తే తన కష్టం నుండి బయటపడవచ్చు. అనుకోకుండా ఆ కొద్దిపాటి డబ్బును ఎవరో అందించి ఆ నిరుపేదను ఎవరో గట్టెక్కించారు. తామెక్కడో ఉన్నాడో తెలియక, దారి తెన్నూ తెలియక దారి తప్పి భయాందోళనకు గురి అయిన మనిషికి నేనున్నానని ధైర్యం చెప్పి ఎవరో వచ్చి దారి చూపి ఆశ్రయమిచ్చాడు. ఇటువంటి సందర్భాల్లో తమకు తారసపడిన వ్యక్తులనందరినీ ఎవరో దేవుడిలా వచ్చాడు అని చెప్పి కృతజ్ఞతలు కలిగి ఉంటారు. ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటారు. ఆరోగ్య పరిస్థితి బాగుండనప్పుడు, ఆర్థిక పరిస్థితి బాగుండనప్పుడు, కృంగుపాటుకు గురి అయినప్పుడు మాట సాయమో తోచిన సాయమో చేసేవారు దైవంతో సమానంగానే కనిపిస్తారు. దేవుడు ఏదో ఒక రూపంలో వచ్చి మనలను తప్పకుండా కాపాడుతాడు. దైవత్వ లక్షణాలు ఉన్నవారు దైవంతో సమానంగా గౌరవింపబడతారు. దైవత్వాన్ని సాధించాలంటే ప్రాథమికంగా కొన్ని సద్గుణాలు ఉండాలి. భగవద్గీతలోని 16వ అధ్యాయం దైవ సంపదతో పుట్టిన వారి లక్షణాలను వివరించింది. భయం లేకపోవడం, అంతఃకరణ శుద్ధి, శాస్త్ర విషయాన్ని తెలుసుకోవడంలోనూ దానిని అనుభవంలోకి తెచ్చుకోవడంలోనూ స్థిరత్వము, దానము, బాహ్యేంద్రియ నిగ్రహము, యజ్ఞము, స్వాధ్యాయము, తపస్సు, రుజుస్వభావము, మనోనిగ్రహము, మనశ్శాంతి, చాడీలు చెప్పకుండా ఉండడం, ప్రాణుల యందు దయ, సిగ్గు, విషయాల మీద ఆసక్తి లేకపోవడం, మృదుత్వము, తప్పుడు పనులు చేయడానికి సంకోచం, చపలత్వం లేకపోవడం, తేజస్సు, ఓర్పు, ధైర్యము, శౌచము, ద్రోహం చేయకపోవడం, తనను గురించి గొప్పగా తలపకపోవడం, ఇవన్నీ దేవతలకు సంబంధించిన సంపదను అనుసరించి దైవ సంపదతో పుట్టిన వారికి ఉంటాయి. స్థూలంగా చెప్పాలంటే దైవత్వం అంటే నిస్వార్థమే. స్వార్థం లేనప్పుడు ఎన్నో ఘనకార్యాలను సాధించేందుకు వీలుంటుంది. సమదృష్టి పెరుగుతుంది. అత్యాశ ఉండదు. భూతదయ ఉంటుంది. ఉపకారం చేసేందుకు ప్రేరణనిస్తుంది. ఇతరులకు ఏ రకంగా ఉపయోగపడగలమన్న తపన పెరుగుతుంది. పాపకార్యాలన్నిటికీ మూలం మమకారంతో కూడిన స్వార్థం. స్వార్థం చెయ్యరాని పనులను చేయిస్తుంది. పరుషవాక్యాలను పలికిస్తుంది.
పాపం చేయడానికి పురికొల్పుతుంది. స్వార్థం విడనాడినట్లయితే అహంకారం తొలగిపోతుంది. ఇటువంటి లక్షణాలు కలిగిన మానవుడు లోక కళ్యాణానికి పాటుపడతాడు. నడిచే దేవుడిగా ప్రసిద్ధి పొంది కీర్తింపబడిన మహానుభావులు మన నేలపై నడయాడారు. దైవం మానుష రూపేణ అని దైవాన్ని మనం ప్రత్యక్షంగా చూడలేకపోవచ్చు. కానీ మానవ రూపాన్ని ధరించి ఆపదలో ఉన్నవారికి సహాయపడే మనుషులను మనం చూడగలుగుతున్నాం. అధర్మం ప్రబలినప్పుడు భగవంతుడు మానవ రూపంలో ధర్మాన్ని పునరుద్ధరిస్తూ ఉంటాడు. సహాయం అందించే స్థితిని సాధించడానికి మనుషులు ప్రయత్నించాలి. అటువంటి సహాయపరులన్నా, నిస్వార్థపరులన్నా, భక్తిపరులన్నా భగవంతుడికి ఎంతో ప్రీతి. అహంకార మమకారాలను కొంత తగ్గించుకుంటూ విశాల దృక్పథాన్ని అలవర్చుకోవాలి. మానవత్వాన్ని నిలబెట్టుకున్నట్లయితే దైవత్వానికి దగ్గర కావచ్చు.
మీరింతవరకు భావన కార్యక్రమంలో దైవత్వం ఈ అంశం గురించి డాక్టర్ కె. లక్ష్మీ అన్నపూర్ణ గారి ప్రసంగం విన్నారు. భావన కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం.